బిడ్డలారా, భయపెట్టాలని కాదు, నీ మరణం ఎప్పుడుందో, నీ మరణ గడియ ఏ రోజుందో, ఎక్కడ ఎప్పుడు ఎలా రాలిపోతావో ప్రపంచంలో ఎవరికీ తెలియదు. రాజీవ్ గాంధీకి తెలుసా మెడ్రాస్లో తను రాలిపోతానని? ఇందిరాగాంధీకి తెలుసా తన కావలివాడిగా ఉన్న సైనికుడే తనను చంపేస్తాడని? ఒకసారి ఆలోచించండి, ఒకసారి ఆలోచించండి. తన ఇంట్లో ఉన్న ఫ్యానే తన ఇంట్లో ఉన్న ఫ్యానే తనకు ఉరితాడై తను ఆత్మహత్య చేసుకొని చనిపోతానని కోడెల శివప్రసాద్ గారు అనుకున్నాడా? అరే, ప్రజల కొరకు నేను సేవ చేస్తానని ఆ ప్రజల కొరకు పరిపాలన చేయటానికి ప్రయాణమే వెళ్తున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంత అకాల మరణాన్ని ఆ రీతిగా పొందుతారని తను అనుకున్నారా? బిడ్లారా, మన కళ్ళ ముందు వారందరి జీవితాలు ఎలా ముగించబడ్డాయో ఒకసారి చూస్తారా? నీ జీవితం, నీ జీవితం, నీ జీవితం ఎప్పుడు ఎక్కడ ఎలా రాలిపోతుందో తెలియదు. మరణాన్ని ఆపాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాన్ని గురించి ప్రసంగి భక్తుడు ఒక విచిత్రమైన మాట అంటాడు. చూడండి ఆ మాట, ప్రసంగి గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. ఎంత విచిత్రంగా ఉందో ఆ మాట. నాతో కలిసి, గాలి విసరకుండా చేయుటకు గాలి మీద ఎవరికిని అధికారము లేదు, మరణదినము ఎవరికిని వశము కాదు, ఈ యుద్ధమందు విడుదల దొరకదు. నా వైపు చూడండి. ఇప్పుడు ఫ్యాన్ దగ్గర నుంచి గాలి వస్తుంది. ఈ గాలి నేను ఆపాలని ప్రయత్నం చేస్తే గాలిని ఆపగలనా? విసిరే గాలిని, పోయే ప్రాణాన్ని ఎవ్వడూ ఆపలేడు. భయం పుట్టించే మాట. ఏమని రాసింది? గాలి విసురుతా ఉంది. ఆ గాలి విసిరే గాలిని నేను ఆపాలని రెండు చేతులతో ఆపాలని ప్రయత్నం చేస్తే, నేను ఆపాలని ప్రయత్నం చేసినంత మాత్రాన అది ఆగదు. విసిరే గాలిని, పోయే ప్రాణాన్ని ఎవ్వడు ఆపలేడు, నిలపలేడు. మీకు తెలుసా, మనం బ్రతికున్న ఈ దినాల్లో మన కళ్ళ ముందు జరిగిన ఒక విచిత్రమైన సంఘటన. ఆ తల్లి తమిళనాడు రాష్ట్రానికి ఎక్స్ సీఎం, ఆ తల్లి పేరు జయలలిత. అనారోగ్యానికి గురైనప్పుడు భారతదేశంలో పేరుగాంచిన గొప్ప హాస్పిటల్, మెడ్రాస్లో బహు గొప్ప హాస్పిటల్, అదే అపోలో హాస్పిటల్. మన మందిరానికి వచ్చే బిడ్డలు కూడా చాలామంది అపోలో హాస్పిటల్లో పనిచేస్తారు. అద్భుతమైన వైద్యులు.